అంటారు. అంటే అటు సింహమాసము, అసితపక్షము, రోహిణి, అష్టమి తిథి అని. ఇంక ఈ రోహిణి నక్షత్రం దగ్గరికి వచ్చేటప్పటికి చంద్రుడికి 27 భార్యలు, అందులో స్వాతి గారికి ఒక అద్భుతమైన కొడుకు కలిగాడు, ఒక అందగాడైనటువంటి కొడుకు. స్వాతి నక్షత్రంలో వర్షపు చుక్క గనక ఆ ముత్యంలో ఆ స్వాతి దాంట్లో పడితే అది ముత్యంగా మారుతుంది అని రత్నశాస్త్రం మనకి చెప్తోంది అన్నమాట. అంటే స్వాతి నక్షత్రం ముత్యాన్ని కన్నది అని. మిగిలిన నక్షత్రాలన్నీ సిగ్గుపడ్డాయి, అయ్యో మేము తల్లులం కాలేకపోయామే అని. అప్పుడు భగవంతుడు రోహిణీ నక్షత్రాన్ని అనుగ్రహించాట, నువ్వేం బెంగపడకు, నేనొచ్చి నీలో నీ నక్షత్రంలోనే అవతరిస్తాను అని చెప్పి లీలాశుకులు శ్రీకృష్ణ కర్ణామృతంలో చాలా మధురమైనటువంటి శ్లోకాన్ని ఒకదాన్ని అందిస్తారు. స్వాతి సపత్ని కిల తారకాణం ముక్తా ఫలానాం జననీతి రోషాత్ సా రోహిణి నీలమసూతరత్నం కృతాస్పదం గోపవధూ కుచేషు. స్వాతికి అంత మంచి బిడ్డ పుట్టాడు అంటే అంతకంటే గొప్ప సంతానం అని చెప్పి రోహిణి నీలం అసూత రత్నం, ఒక ఇంద్రనీల మణిని కన్నదండి అంటారు లీలాశుకులు. ఈ మణిని ఎవరు ధరిస్తారండి? గోపికలందరూ కూడా తమ హృదయాలపైన ధరించేటువంటిది. ఆ ముత్యం ఉందే ముక్తులకి మోక్షాన్ని ఇచ్చేటువంటిది కాదు, కానీ ఈ రత్నం ఉందే ఇది భక్తులకందరికీ మోక్షాన్ని ఇచ్చేటువంటిది. అంత అద్భుతమైన, అంటే రోహిణీ నక్షత్రంలో అవతరించాడు అని చెప్పడానికి ఒక చక్కటి సన్నివేశ కల్పన. ఒక చంద్రుడు, అతని 27 భార్యలు, వాళ్ళందరూ పొందినటువంటి ఆవేదన, అందులో రోహిణీ నక్షత్రానికి దక్కినటువంటి అదృష్టము భాగ్యము గురించి లీలాశుకులు చాలా చాలా అద్భుతంగా వర్ణిస్తారు. ఆ స్వామి వటపత్రసాయిగా, కృష్ణుడు అనగానే మనకి వటపత్రసాయి, తెప్పగా మర్యాకు మీద తేలాడువాడు. అన్నమయ్యకి ఆ దర్శనం అయింది. ఆ మర్యాకు మీద పడుకున్నటువంటి స్వామిని చాలా అద్భుతమైన శ్లోకంగా మనకి లీలాశుకులు కూడా వర్ణిస్తారు. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. ఈ చేతులు ఎర్రటి చేతులు, చిన్ని చిన్ని చేతులు, అందమైన వేళ్ళు, అందమైన పాదం. ఈ చేతితో ఆ పాదాన్ని తీస్తే ఈ బుల్లి రోజా పువ్వు వెళ్ళి ఆ చిన్న రోజా పువ్వుని పట్టుకొని తీసుకొని వచ్చి ఈ ముఖం అనేటువంటి ఈ గులాబీలో ఉన్నటువంటి ఈ ముఖంలో లోపల నోటిలో పెట్టుకుంటున్నటువంటి స్వామిని మీరు దర్శించారండి. మూడు గులాబీలు ఒక్కచోట సమ్మేళనం జరిగితే ఎలా ఉంటుందో ఈ వటపత్ర సాయిని సందర్శించండి అంటారు మనకి లీలా శుకులు కూడా. అలాంటి పరమాత్మ పుట్టిన క్షణం నుంచి కూడా చివరి వరకు కూడా చూపించినటువంటి అత్యద్భుత అవతార విశేష రహస్యాలు మనం తెలుసుకుంటే అసలు కృష్ణావతారము అనగానే పులకించని వారు ఎవరుంటారు అని అనిపిస్తుంది. శత్రు నిబర్హణం అనేటువంటిది ఒకటి ఉంది. వచ్చిన శత్రువులందరినీ కూడా దండించడము, అన్నిటిలోనూ ఒక్కొక్క అంతరార్థమైనటువంటి సందేశాన్ని ఇస్తూ వెళ్ళాడు శ్రీకృష్ణ పరమాత్మ మనకి. పూతనని చంపాడు. మొట్టమొదట వచ్చినటువంటి స్త్రీ తను స్త్రీ రూపంలో వచ్చింది. అసలు ఎవరి పూతన? ఆ అఘాసురుడు బకాసురుడు వాళ్ళున్నారే, ఆ పక్షిజాతికి చెందినటువంటి రాక్షసి ఒక స్త్రీ రూపాన్ని ధరించి తాను శ్రీకృష్ణుడికి జన్మిచ్చి అతన్ని హరింపచేస్తాను అని కంసుడికి మాటిచ్చి వచ్చినటువంటి తల్లి. అలాంటి ఆవిడకి ఈవిడ ఈ పూతన అసలు పూర్వజన్మకు వెడితే మనకి సంహితలు చెప్తాయి. బలిచక్రవర్తి కూతురు రత్నమాల అనేటువంటి ఆవిడ అప్పుడు వామనుడు చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ అలా సభలో తండ్రి దగ్గరకు వస్తుంటే చూసి, ఆహా ఇలాంటి పసివానికి పాలిచ్చే తల్లి ఎంత ధన్యురాలవుతుందో అనుకుందిట. ఆ కోరికని ఈ జన్మలో తీర్చాడు స్వామి ఆవిడకి అని చెప్తుంది భాగవత వ్యాఖ్యానం మనకే. అందులో అవిద్య, మాయ, ప్రకృతి తత్వానికి ప్రతీకగా పూతనని మన వాళ్ళందరూ కూడా చెప్తారు. అలాగే కృష్ణాష్టమి నాడు ఏం చేసుకుంటామండి? అసలు కృష్ణుడు మన ఇంట్లోకి తన చిన్ని చిన్ని పాదాలని చక్కగా వేసుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆ ఆనందంతో మనం మనసు పులకించి కృష్ణుని రాకకి సాక్షిభూతంగా వీధిలోంచి కూడా మన ఇంట్లో పూజా మందిరం వరకు కూడా చిన్ని చిన్ని పాదాలు, ఆ పాదాలు కూడా ఎలా ఉంటాయి? లేత ఆకు ఎలాగైతే ముట్టుకుంటే ఎక్కడ వాడిపోతుందో అన్నట్లుగా ఆ పల్లవముగా ఉండేటువంటి ఆ రంగు ఉంటుందే, అంత లేత పాదాలు అలా అలా వేసుకుంటూ వస్తున్నటువంటి కన్నయ్యని ఊహించుకుంటూ వీధిలో నుంచి మన ఆరాధన మందిరం వరకు కూడా ఒక్కొక్క పాదం ఒక్కొక్క పాదం అందంగా అందంగా వేసుకుంటూ రావాలి. అక్కడి నుంచి ఆ ముగ్గులు అలంకారం దగ్గర నుంచి మన కృష్ణాష్టమి ఉత్సవం ప్రారంభమవుతుంది. లౌకికమైనటువంటి పూజా కార్యక్రమాలు అన్నింటి.